హాయ్ ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుని గోంగూర, 4 పచ్చిమిర్చి, 3 టమాటా వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకోవాలండి. తొందరగా మగ్గిపోతుంది. గోంగూర అయితే ఉడికిపోయిందండి. చల్లారిన తర్వాత ఉప్పు, పసుపు, చింతపండు యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ముందుగా అయితే పచ్చి రొయ్యల్ని శుభ్రంగా కడిగేసి తీసుకోవాలండి. పసుపు, ఉప్పు వేసుకుని కడిగేసి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని ఇదే బాండీలో ఆయిల్ లేకుండా కడిగి తీసుకున్న రొయ్యలు వేసేసుకుని మరలా పసుపు, సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోంచి వాటర్ వస్తుంది. వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇవి ఉడకాలండి. ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. చూస్తున్నారు కదండి, ఈ విధంగా వాటర్ అయితే వస్తుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోవాలి. వేగిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు ఇదే బాండీలో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని ఆయిల్ అయితే వేడెక్కిపోయిందండి. జీలకర్ర, కరివేపాకు, ఆనియన్ వేసుకుందామండి. ఈ కర్రీ వీడియో చేసి అయితే 2 ఇయర్స్ అవుతుందండి. ఈ 2 ఇయర్స్లో వీడియో అయితే అప్లోడ్ చేయలేదండి. ఇప్పుడే అవన్నీ కూడా వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్ వేగేలోపు మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా చేసి పెట్టుకుందే బాగుంటుందండి. 4 మిరియాలు వేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. అల్లం వెల్లుల్లి అయితే రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, 1 స్పూన్ గసగసాలు, 10 జీడిపప్పు పలుకులు వేసుకుని ధనియాలు, జీలకర్ర అన్నీ వేసుకుని గ్రేవీ బాగుంటుందండి. మిక్సీ పట్టేసుకుందాము. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని మిక్సీ పట్టేసుకుందామండి. మధ్యలో ఆనియన్ వేయించుకుంటుంటే సరిపోతుంది. మసాలా అయితే రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఆనియన్ అయితే వేగిపోయింది. కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ ఇంకా బాగుంటుంది. అంతా అయితే వేగిపోయిందండి. వేగిపోయిన తర్వాత మసాలా వేసేసుకోవాలండి. మిక్సీ పట్టిన మసాలాలు అన్నీ వేసేసుకుని బాగా వేయించుకోవాలి. అది వీడియో అయితే మిస్ అయిపోయిందండి. తర్వాత పసుపు, కారం, గరం మసాలా పౌడరు వేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర వేయించిన పౌడర్ వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
మసాలా పట్టిన గ్రేవీ అంతా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఆయిల్ ఆ విధంగా పైకి తేరిన తర్వాత మిగతా మసాలాలు అన్నీ వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మిక్సీ పట్టిన గోంగూర వేసేసుకోవాలి. అంతా బాగా వేయించుకుందామండి. చూస్తున్నారు కదండి, అంతా అయితే ఈ విధంగా వేగిన తర్వాత రొయ్యలు వేసేసుకోవాలి. రొయ్యలు వేసిన తర్వాత అంతా ఒకసారి మిక్స్ చేసుకుని సరిపడగా వాటర్ వేసుకోవాలండి. మరీ ఎక్కువ వాటర్ అయితే అవసరం ఉండదు. ఒక 10 మినిట్స్ ఉంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు అండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఈ పచ్చిరొయ్యలు గోంగూర కర్రీ చాలా బాగుంటుందండి. చూసారు కదా, సింపుల్ ప్రాసెస్లో చేసుకున్నాము. ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి.